నమస్కారం. రాజమహేంద్రవరంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నీట మునిగే ప్రాంతాలు, అంటే వర్షం పడితే నీట మునిగే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా వాటిపైన అవగాహన చేసుకుంటూ ఎందుకు నీట మునుగుతూ ఉంది, ఆ నీరు వెళ్ళడానికి ఇంజనీరింగ్గా ఏం చేయాలి, ఒక డ్రైన్ పరంగా రోడ్డు పరంగా ఏం చేయాలన్న దాని మీద ఆలోచిస్తూ ప్రధానంగా వీరభద్రపురం, బోధి స్కూల్, కృష్ణానగర్, ఆదిమదిబ్బ, లింగంపేట, వాంబే, ఎన్ఆర్సి ఈ లైన్లోని ఎక్కువ నీట మునుగుతూ ఉంది. సో వాటిని గ్రహించి ఈ స్టామ్ వాటర్ మేనేజ్మెంట్ పరంగా మేజర్ డ్రైన్ ఒకటి నిర్మించుకున్నాం. మేజర్ డ్రైన్ నిర్మించుకోవడంతో పాటు ఇప్పుడు మేజర్ డ్రైన్ అయ్యింది కాబట్టి దానికి అనుసంధానంగా రోడ్డు వేయాల్సిన అవసరం ఉంది. మేజర్ డ్రైన్ కంప్లీట్ అయింది. మొన్న వర్షం పడింది. వర్షం పడినప్పుడు వీరభద్రపురం వరకు అక్కడ మేము చేసిన మేజర్ డ్రైన్ వర్క్ ఏదైతే ఉందో స్టామ్ వాటర్ మేనేజ్మెంట్ సక్సెస్ అయ్యింది. 20-25 నిమిషాల్లోనే, ఇంతకుముందు మునుపు 2 గంటలు పైన పట్టేది ఆ నీరు పోవడానికి, ఇప్పుడు ఒక అరగంట లోపే అక్కడ నీరంతా కూడా తరలిపోయే పరిస్థితి. కానీ ఆ నీరంతా వచ్చి డ్రైన్లో వెళ్తూ ఉంది, కానీ రోడ్ అన్నది సరైన యాక్సిస్ మనం ఇంకా నిర్మాణం చేసుకోలేకపోవడం వల్ల ఇక్కడ నిలుస్తూ ఉంది వాటర్ అంతా. కాబట్టి రోడ్డు మీద నిలుస్తున్న వాటర్ డ్రైన్లోకి వెళ్ళాలంటే లెవెల్స్ అంతా కూడా కొత్తగా రోడ్ వేసి డ్రైన్ వైపు మళ్లించాలి. కాబట్టి మరలా 1.5 కోటి రుడా నిధులతో గతంలోనే రుడా దగ్గర ఉన్న గ్రాంట్స్ని కార్పొరేషన్ మ్యాచింగ్ చేసి సుమారు 1.5 కోటితో ఏదైతే వీరభద్రపురం నుంచి వస్తున్న అప్రోచ్ రోడ్డు, అలాగే బాంబే వైపు వెళ్తూ ఏదైతే హాస్పిటల్ జంక్షన్, స్వతంత్ర హాస్పిటల్ జంక్షన్ దాకా రోడ్లు లేయింగ్ చేస్తూ ఉన్నాం. ఈ రోడ్లు లేయింగ్ చేసిన తర్వాత నీట మునిగే పరిస్థితి ఉండదు, కానీ వాటర్ అయితే మాత్రం డ్రైన్లోకి వెళ్ళడానికి అన్ని అవకాశాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి రోడ్లు లే చేస్తున్నప్పుడే ఏర్పాట్లు చేసుకుంటూ చేయడం జరుగుతుంది. దీంతో ఈ ప్రాంతంలోని నీట మునిగే పరిస్థితికి శాశ్వత పరిష్కారం చూపించామన్న భావనలో మేము ఉన్నాం. మేము గత ప్రభుత్వం మాదిరిగా అవగాహన లేకుండా అయితే మాట్లాడలేము.
వాళ్ళే కానీ చేసుంటే ఈ పార్టీకి దీని పరిష్కారం చూపించేసాం, రోడ్ వేసాం, అయిపోయింది, జై అని మా పార్టీకి మేము జై కొట్టుకోవాలి. కానీ నేను అది చెప్పట్లా. ఇది పరిష్కారం చూపించడానికి ఒక మార్గం. ఇది వేసిన తర్వాత, అయిన తర్వాత నేను అవగాహన చేసుకొని పరిష్కారం అయితే సంతోషిస్తాను, లేకపోతే ఇంకేమున్నాయి సమస్య, దీన్ని ఇంకా ఏం చేయాలన్న దాని మీద ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో రివ్యూ చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యకి పరిష్కారం చూపించే విధంగా కూటమి శాసనసభ్యుడిగా పనిచేస్తామని మరొక్కసారి ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురయ్యి ఉన్నాయి. చాలా దారుణం. అక్కడ ఒక డ్రైన్ వేయలేదు, 39వ వార్డు. ఎందుకు వేయలేదు అని అంటే వాళ్ళంతా టీడీపీ వాళ్ళట వేయమని అన్నారు. మొన్న అక్కడ ఇగో ఈవిడ ఉన్నారు మా నాయకురాలు, ఆవిడ దగ్గర వేయలేదు. ఎందుకు వేయలేదు? ఇదంతా టీడీపీ పాకెట్, ఏం చేసినా చేయకపోయినా వీళ్ళందరూ టీడీపీకే ఓట్లేస్తారు. అరే బాబు, అలా అనుకుంటే రాజమండ్రిలో 3/4 అంటే మూడింతులు పైన అంతా టీడీపీ వాళ్ళే. అంటే నువ్వు ఏది వేయకూడదు ఇంకో పార్టీ వస్తే. అది కాదు. ఇప్పుడు మీ చేసే కార్యక్రమాల్లో అటు టీడీపీ వాడా, వైసీపీ వాడా, కాంగ్రెస్ అని చూడట్లా. వాళ్ళు రాజమండ్రి ప్రజలు ఓటు వేసిన వాళ్ళకి, వేయని వాళ్ళకి కూడా పనిచేసే కార్యక్రమంతో ఈరోజు కూటమి ముందుకెళ్తా ఉంది. ఆ రాజకీయ పరిణితి లేకపోవడం వల్ల గత 5 సంవత్సరాలు అభివృద్ధి అంతా కూడా కుంటిన పడి ఏదో ఒక ప్రాంతానికో లేకపోతే ఒక పార్కో నచ్చిన చోటే డెవలప్మెంట్ అయ్యింది. అలా కాదు, అన్ని ప్రాంతాలకి చేస్తాం. అవసరమైన చోట మొన్న రవి గారు చెప్పారు, చాలా కరెంట్ ఫ్లక్చుయేషన్స్ ఉందన్నారు. తక్షణమే 2 ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేయించాం. రెండు ఇన్స్టాలేషన్ అయిపోయినాయి, ప్రారంభించుకున్నారు. ఇది నాయకుడి లక్షణం.
అలాగే జిమ్ అది కూడా మొన్నే చేసాం, నిన్న ఓపెన్ చేసాం.
అలాగే జిమ్ ఏదైతే అక్కడ ఒకటి ఉంది, జిమ్ ఎక్విప్మెంట్ టీడీపీ హయాంలో పెట్టున్నాం, ఒరిగిపోతూ ఉంది, త్రాగే నీరు డ్రైనేజ్లో కలిసిపోతూ ఉంది, పైప్ లైన్ పట్టించుకోలేదు ఎవరు. మళ్ళా త్రాగే నీరు డ్రైనేజ్లో కలిసిపోతుందని మా నాయకులు గుర్తించి వాటిని పైకి తీసుకొచ్చి మళ్ళీ అదేదో శిథిలావస్థ పరిస్థితిలో ఉంటే పిల్లలు ఏమైనా మేజర్ డ్రైన్లో పడతారేమో అని మళ్ళీ దాన్ని నిర్మాణం చేసుకొని, అంటే ప్రతి చిన్న అంశాన్ని కూడా క్షుణ్ణంగా చూస్తూ చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రజలు ఆ వ్యత్యాసాన్ని అవగాహన చేసుకొని ముందుకి ఆశీర్వదించాలి కూటమినని మరొక్కసారి తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.